Hi friends, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. మనకి ఇంకా త్వరలో శ్రావణ మాసం రాబోతుంది కదండి. శ్రావణ మాసంలో మనం అమ్మవారికి హారతి ఇచ్చినప్పుడు పాడుకునే పాట. శీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. శీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాన మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. యోగేంద్ర హృదయాన మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలకొల్పుడెందాన వలుపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. నెలకొల్పుడెందాన వలుపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాన తిమిరాలు తొలగించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. మనుజాలి హృదయాన తిమిరాలు తొలగించు మా తల్లి నవ్వులకు నీరాజనం, నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతుతో కిక్కిరిసి అలరాలు మా తల్లి ముంగులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరాలు మా తల్లి ముంగులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం.
పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, కనురాగ నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. పగడాల మరిపించు ఇలబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. పగడాల మరిపించు ఇలబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం.